రజనీకాంత్ హీరోగా తెరకెక్కిన కూలీ సినిమా సూపర్ పాజిటివ్ టాక్తో ప్రదర్శితమవుతోంది. ఓవర్సీస్లో సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. అన్ని చోట్ల చాలా పాజిటివ్ రివ్యూలు వచ్చాయి. అద్భుతమైనటువంటి టాక్ని సంపాదించుకుంది. ఇక తమిళనాడులో అయితే సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది వసూళ్ల పరంగా. విడుదల రోజు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన తమిళ మూవీగా చరిత్ర లిఖించింది. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు కూడా వరుస సెలవులు కావడం, వీకెండ్ కావడంతో కలెక్షన్స్ దగ్గర అద్భుతమైనటువంటి రెస్పాన్స్ చూపించింది. ఇక ఐదో రోజు కలెక్షన్స్ నేడు ఏ విధంగా ఉండబోతున్నాయనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం చూద్దాం. బాక్సాఫీస్ ముందుకి గురువారం వచ్చింది ఈ సినిమా. నూట యాభై ఒక్క కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసింది రజనీ మూవీ. రెండో రోజు అదే జోరు, ఎనభై రెండు శాతం ఆక్యుపెన్సీతో వంద కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. మూడో రోజు ఎనభై కోట్ల రూపాయలు, నాలుగో రోజు డెబ్బై కోట్ల మేర వసూళ్లు వచ్చాయి. ఇప్పటి వరకు నాలుగు వందల కోట్ల రూపాయల వసూళ్లు దాటింది కూలీ సినిమా ప్రపంచవ్యాప్తంగా. ఇక ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్ల వసూళ్ల మార్క్ అందుకుంది. ఓవర్సీస్ పదిహేను మిలియన్ డాలర్ల వసూళ్ల మార్క్ అందుకుంది ఈ మూవీ. ఇక ఐదో రోజు ఈ సినిమాకి నలభై కోట్ల రూపాయల వసూళ్లు రావచ్చంటున్నారు అనలిస్టులు. ఇక వర్కింగ్ డే కావడంతో సాయంత్రం ఆరు గంటల నుంచి షోలకి రెస్పాన్స్ అయితే బాగా ఉంటుందని తెలియజేస్తున్నారు ఇప్పటివరకు జరిగినటువంటి ఆన్లైన్ బుకింగ్స్ ద్వారా. ఫస్ట్ డే అత్యధిక వసూళ్లు సాధించిన తమిళ సినిమాగా ఇప్పటివరకు లియో ఉంది. అయితే లియోని ఇప్పుడు పక్కన పెట్టి ఈ సినిమా తొలి స్థానానికి వచ్చింది. ఈ రెండు సినిమాలు కూడా దర్శకుడు లోకేష్ కనకరాజ్ తెరకెక్కించారు. నూట నలభై కోట్లకు పైగా తీసుకువచ్చి ఈ సినిమా అద్భుతమైనటువంటి రెస్పాన్స్ని సంపాదించుకుంది. లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ ఎల్సీయూతో ప్రేక్షకుల్లో ప్రత్యేక క్రేజ్ సొంతం చేసుకున్నారు ఆయన. రజనీకాంత్తో కూలీని ప్రకటించిన క్షణం నుంచి ఆసక్తి నెలకొంది. నాన్ ఎల్సీయూ మూవీగా రూపొందిన ఈ సినిమాలో నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్ యాక్ట్ చేయడంతో అంచనాలు భారీగా పెరిగాయి. ఈ ప్రభావం అడ్వాన్స్ బుకింగ్స్పై స్పష్టంగా కనిపించింది. ఓవర్సీస్లో ప్రీ బుకింగ్స్లో కూడా అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన తమిళ మూవీగా రికార్డు నెలకొల్పింది. ఇక రజనీకాంత్ కూలీ మూవీతో పాటు టాలీవుడ్ స్టార్ హీరో ఎన్టీఆర్, బాలీవుడ్ ప్రముఖ నటుడు హృతిక్ రోషన్ కలిసి నటించిన వార్ టూ సినిమాలు రెండూ కూడా ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. భారీ పాన్ ఇండియా సినిమాలు. సో థియేటర్ల దగ్గర సందడి ఈ నాలుగు రోజులు అద్భుతంగా కనిపించింది. ఇక స్టోరీ వైజ్ చూస్తే దేవరాజ్ అలియాస్ దేవా రజనీకాంత్ తన గతాన్ని పక్కనే పెట్టి అజ్ఞాతంలో బతుకుతాడు. ధూమపానం, మద్యపానాన్ని నిషేధించే కఠినమైన నియమాలతో ఒక బోర్డింగ్ హౌస్ రన్ చేస్తాడు. ఈ క్రమంలో దేవా ప్రాణ స్నేహితుడు రాజశేఖర్ చనిపోవడం తెలుస్తుంది. రాజశేఖర్ చివరి చూపు కోసం దేవా ఇంటికి వెళ్తాడు. ఈ క్రమంలో రాజశేఖర్ కుమార్తె ప్రీతి శృతి హాసన్ దేవాని అడ్డుకుంటుంది. బాధతో వెనుదిరిగి వెళ్లాల్సి వస్తుంది. అయితే రాజశేఖర్ చనిపోవడానికి కారణం హార్ట్అటాక్ కాదని మర్డర్ అనే విషయం కనిపెడతాడు దేవా. ఇంతలోనే రాజశేఖర్ కూతురు ప్రీతితో పాటు తన ఇద్దరు చెల్లెల ప్రాణాలకు ముప్పు ఉందని దేవా తెలుసుకుంటాడు. వారిని రక్షించడానికి రంగంలోకి దిగుతాడు. ఈ క్రమంలో హంతకుడిని వెలికి తీయాలని నిశ్చయించుకున్న దేవా విశాఖలోని ఒక స్మగ్లింగ్ ముఠాలో చొరబడతాడు. అక్కడ సైమన్ నాగార్జున చేసే అక్రమ వ్యాపారాన్ని దేవా కనిపెడతాడు. అసలు సైమన్ చేసే అక్రమ వ్యాపారం ఏమిటి? ఆ బిజినెస్ను దేవా ఎలా అరికట్టాడు? సత్యరాజ్ను చంపిన వ్యక్తి ఎవరు? రాజశేఖర్ చనిపోయే ముందు దాచిన నిజం ఏంటి? సైమన్ కుమారుడు అర్జున్ కన్నా రవి తన తండ్రి నేర సామ్రాజ్యాన్ని తిరస్కరించి కస్టమ్స్ అధికారి ఎందుకవుతాడు? ఇందులో అమీర్ ఖాన్, ఉపేంద్ర, సౌబిన్ షాహిర్ పాత్రలేంటనే తెలియాలంటే వెండి తెరపై సినిమా చూడాల్సిందే.